ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించినటువంటి ఎన్ రామచంద్రరావు గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను వేదిక మీద. మరి వారి మీద, ఎందుకంటే రాబోయేటటువంటి ఎన్నికలు ఎంతో దూరం లేవు, సంవత్సరం నెల పైనే గడిచిపోయింది, 20 నెలలు గడిచిపోయినాయి, ఇంకా 3 సంవత్సరాలే ఉందనుకోవాలి మనకి ఎన్నికలు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మరి ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్న విషయం ఇంతకుముందు కిషన్ రెడ్డి గారు అన్ని విషయాలు చెప్పింది, మనకు మళ్ళీ సమయాన్ని వృధా చేయదలుచుకోలేదు. మనకందరికీ కూడా ఒక ఛాలెంజ్. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా మనం అధికారంలోకి రావడానికి ఒక బ్రహ్మాండమైనటువంటి వాతావరణం ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు ప్రజలు. ఈ అవకాశాన్ని మనం అందరం కూడా పూర్తిగా సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు రాష్ట్ర అధ్యక్షులు అంటే రాష్ట్ర అధ్యక్షులదే బాధ్యత అని కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలో ఎమ్మెల్యేలో బాధ్యత కాదు, ఇక్కడ ఉన్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులది కాదు, ప్రతి ఒక్కరి ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త బాధ్యత తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి తేవడమని ఈ సందర్భాన్ని నేను కోరుతా ఉన్నాను. ఆ బాధ్యత మనం అందరం నిర్వర్తించాలి. మరి రామచంద్రరావు గారు మరి రాష్ట్ర అధ్యక్షునిగా, నూతన అధ్యక్షునిగా ఇవాళ బాధ్యతలు స్వీకరించినటువంటి నేపథ్యంలో పాత కొత్త అనేది ఆ పదం అనేదే ఉండకూడదని చెప్పి ఈ సందర్భాన్ని నేను కోరుతా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ అందరూ ఒకటే, నిన్నొచ్చినా ఈరోజు వచ్చినా ఎప్పుడొచ్చినా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగానే అందరినీ భావించాలి. ఆ దిశగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా పాత కొత్త అనేటటువంటి భేదాలు లేకుండా అందరం కలిసి ముందుకెళ్ళి మనం తెలంగాణలో మన లక్ష్యం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి తేవడమే లక్ష్యంగా, ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చేటటువంటి లక్ష్యంగా మనం అందరం కలిసి పనిచేయాలని. రామచంద్రరావు గారు మంచి అనుభవజ్ఞులు. మరి ఏబీవీపీ కార్యకర్త నుంచి ఈరోజు భారతీయ జనతా పార్టీలో అనేక బాధ్యతలు నిర్వర్తించడమే కాదు, వారు ఒక డిసిప్లిన్గా ఉన్నటువంటి పార్టీ ఏ బాధ్యతలు ఇచ్చినా ఆ బాధ్యతను నిర్వర్తిస్తూ అహర్నిశలు.